హాయ్ అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉన్నాం పీలేరు పొట్టేళ్ల సంతలో అన్న. ఇది వచ్చి అన్నమయ్య డిస్టిక్ కిందకు వస్తుంది అన్న. అన్న ఈ వీడియోలో మొత్తం యాట్లన్నీ చూపిస్తానన్న. అంటే ముందు వచ్చి రేట్లు చెప్తాము, దాని తర్వాత బేరం వీడియోలు అవి ఇవి పెడతానన్న. అన్న ఈ సంత వచ్చి బస్ స్టాండ్ పక్కనే ఉంటుందన్న. బస్ స్టాండ్ కాడ వచ్చి కోళ్ళ మార్కెట్ జరుగుతుంది, ఈ సైడ్ వచ్చి పొట్టేళ్ళ మార్కెట్ జరుగుతుంది అన్న. చాలా మంది యూట్యూబర్లు ఏం చెప్తారంటే యాట్లు అడిగేసి వెళ్ళిపోతారన్న. కానీ మేము అట్ట కాదు, మేము సంతకి వస్తాము, అట్టే రేట్లు అడిగి దాన్ని బేరాలు చేసి దాన్ని కొంటామన్న. అందుకే రైతులు మాకు ఒరిజినల్ రేట్లే చెప్తారు, తప్పుడు రేట్లే చెప్పరు. నేను మీ వీడియోని ఎట్టుందో అట్టే పెడతానన్న, దాన్ని ఏమి. అన్న ఇవి వచ్చి మన నాటి పిల్లలే అన్న. ఇవి వచ్చి వాళ్ళు వచ్చి జత వచ్చి ఇరవై ఐదు వేలు చెప్పినారన్న. అన్న వాళ్ళు వచ్చి పంతొమ్మిది వేలకు అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్పేదే కాదు, వాళ్ళు బేరం అడిగేది మీకు చూపిస్తాను చూడండి అన్న. ఇప్పుడు మీరు చూస్తుండే యాట్లు వచ్చి జత వచ్చి ఇరవై ఐదు వేలకి అడిగినారని చెప్పేసి వేరే అన్న వాళ్ళు చెప్పినారన్న. కానీ ఇది మేము అడగలేదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ కోతేసి వాళ్ళు పెట్టుకున్నారు అన్న. ఇవి వాళ్ళు తెగిండేది వచ్చి రేటు ఇరవై ఐదు వేలకి తెగింది అని చెప్పేసి అన్న వాళ్ళు చెప్పినారు. యాట్లు పర్లేదు బాగానే ఉన్నాయి. మీట్ పర్పస్ తీసుకుంటే కూడా ఇది పదిహేడు కిలోలు పదహారు కిలోలు ఆ టైప్లో వస్తాయి. అంటే ఇప్పుడు కేజీ ఇది కూడా ఎనిమిది వందలు పడినట్టే. ఇప్పుడు మీరు చూస్తుంటే నాలుగు పిల్లలు బేరం చేస్తుంటారన్న అన్నగారు. ఇది వచ్చి తెగేది వచ్చి నాకు తెలిసి లాస్ట్కి ఎనిమిది వేలకి లేకపోతే ఏడు వేలకి ఆ టైప్లో తెగుతుందన్న. అన్నగారు వచ్చి జత వచ్చి పదహారు వేలు చెప్పినారు. ఈ ఆటలు పర్లేదు బాగానే ఉన్నాయి. మీట్ పర్పస్ తీసుకుంటే కూడా ఒక్కోటి పది కిలోలు ఆ టైప్లో వస్తుంది అన్న. ఇప్పుడు మీరు చూస్తుంటే ఈ ఆటలు వచ్చి అన్నోళ్ళు పట్టుకున్నారన్న. అన్నోళ్ళు వచ్చి ఇది ముప్పై వేలతో పట్టుకున్నారని చెప్పేసి అన్నారు. మీకు ఈ ఆటలు చూపిస్తాను చూడండి అన్న. మనం ఈ ఆటలు అడుగుతున్నామన్న, వాళ్ళు వచ్చి ముప్పై వేలు ఎంతో చెప్తున్నారు. మనం ఇది లాస్ట్కి ఎంత దిగుతుందో మీరే చూడండి అన్న. ఈ ఆటలు కూడా బాగానే ఉన్నాయన్న. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.
ఆరు వేలు కిలోలు పోసామి, ఆరు వేలు ఆరు వేలు కిలోలు పోసామి, ఆరు వేలు కిలోలు పో. వద్దు పో, అవి నాలుగు వేలు ఈ ఆరు వేలు వద్దు పో, నువ్వు వద్దు పో. అవి తీసిన వేసుకోపో, అవి తీసిన వేసుకోపో మామా, వద్దు పో, ఇలా పో, వద్దు పోయా, తీసిన చాలు పో. అమ్మ పూకులో నా ఏమంటా మాట్లాడినా తప్పేముంది? నువ్వు మాట్లాడక ఎవరు మాట్లాడాలి సంతలో మాకు? మా నువ్వు మాట్లాడు, ఎవరు మాట్లాడు మాట్లాడుయా? ఎంత ఇస్తావు అడుగు.
ఆయనే చెప్పేస్తాడు.
ఆరు కొని అడుగుతాను నేను. ఆరున్నర కొనుగోలే, ఆరున్నర కొనుగోలే.
మీరు చూస్తుంటే పొట్టేలు పిల్లలు వచ్చి ఇవి వచ్చి అన్నగారు పట్టుకున్నారన్న. ఇవి వచ్చి మొత్తం వచ్చి పన్నెండు ఏట్ల పదమూడు ఏట్ల చెప్పినారు. యాట వచ్చి వాళ్ళకి ఏడున్నర వేలు పడింది అన్నారు. అంటే జత వచ్చి ఇరవై ఐదు వేలు చెప్పినారు, సారీ పదహైదు వేలు చెప్పినారు. యాట్లు బాగానే ఉన్నాయి. ఇవి పెంచుకునేకి పనికొస్తాయి, అట్ట కోసుకునేకి ఇప్పుడే పనికిరావు, కానీ ఇంకో రెండు మూడు నెలలు పోవాలా. కానీ యాట్లు బాగున్నాయి
అడుగు, ఏం భయం ఏం వ్యాపారం.
అన్న. ఇక్కడ మనం ఒక యాటలు జత అడుగుతున్నాం అన్న. ఇది లాస్ట్కి ఎంత దిగుతుందో తెలియదు నాకు, అసలు ఈ రేటు కూడా తెలియదు. మా తాత అడిగేసినాడు. ఇది ఎంత దిగుతుందో చూద్దాము
యో నీ జత చూడు, జత ఇస్తాడంట. రేట్లో మాట్లాడుతాను.
ఇరవై చెప్పినా ఇరవై నాలుగున్నర చెప్పినా లాస్ట్.
ఆయన చెప్పేది నీళ్ళు అడుగుయా. ఊరికే ఎందుకు సుబ్రహ్మణ్యం? నువ్వు వద్దు, నువ్వు మళ్ళీ వేరే వాళ్ళకి చేస్తాడు ఆయన. నువ్వేందా
చేయను ఇప్పుడు ఎవరు నేను వద్దండి
నువ్వు మళ్ళా ఆడు ఉండు నువ్వు.
అడిగినా సుబ్రహ్మణ్యం? లేదు, నేను అడగలేదు. ఆయన అడిగినాడు, నేను అడిగినా వాళ్ళు అడిగిందే ఇరవై మూడు అడిగినా పదకొండున్నర పదకొండున్నర అడుగుతాను.
పదకొండున్నర పదకొండున్నరకు అడుగుతాను.
పదకొండున్నర బేరం అయింది.
జతలేయా, జతలే అడుగుతా ఉండదు. జత మీద ఏదో రేటు చెప్తా మాట్లాడుతాను, ఎత్తుకుని పో. రోజు జత మీద మాట్లాడుతాను.
ఇప్పుడు మీరు చూస్తుంటే పొట్టేళ్ళు వచ్చి ఒక్కోటి పదమూడు వేలు చెప్పినాడన్న. మీట్ పర్పస్ తీసుకుంటే పదహైదు కిలోలు ఆ టైప్లో వస్తాయి. యాటలు పర్లేదు.
కోసుకుంటాడు. ఇది కూడా మేస్తా, ఇది కూడా మేస్తా. సరేలే, నువ్వు నన్ను బయలు పెడతావు.
ఏమో తక్కువలో అవుతారులే.
లోపల కొంచెం లోపల వద్దు వద్దు, లోపల మొక్క వద్దులే, లోపల మొక్క ఆయనకే ఆయన కోసుకుంటాడు.